ఇప్పటికి కూడా సందర్భం వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి నిరుద్యోగుల చేతిలో ఏర్పడ్డ ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తాడు. ఎనీ టైం డోర్ లోపల ఉంటే డోర్ అని టచ్ చేసుకోవచ్చు, లోపలికి రావచ్చు అన్న మాట చెప్తాడు. ఎందుకు ఆ సోయి నుంచి ఎందుకు బయటకు వస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి?
సోయి నుంచి బయటికి కాదు, ఇది ఒక వ్యూహం. ఆయన మాట్లాడేది ఒక వ్యూహం. ఇట్లా చేసి చెప్తుంటే సృష్టిలో కొద్దిగా చుట్టుపక్కల ఉంటారు, ఏ మావాడు అంతగానే చెప్తుంది కాదని ఆయన. మరి అసంటోడు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు పిలుచుకొని కూర్చొని ఎన్నిసార్లు మీటింగ్ పెట్టిండు? మరి ఆయన పెట్టిండా ఇప్పటివరకు ఎప్పుడైనా ఒక మీటింగ్ పెట్టిండా, కూర్చోబెట్టిండా? మీ సమస్యలు ఏంది, మీ బాధలు ఏందని చెప్పి మాట్లాడిండా? ఏం లేదు అయ్యి, నువ్వు ఎవరితో మాట్లాడాల్సిన అవసరం కూడా ఆయన ఏం లేదు. కథలు చెప్పుడు ఇవన్నీ బయట పబ్లిసిటీ చేసుకుంటందుకు. నువ్వు ఇస్తా అన్న ఉద్యోగాలు, నువ్వు పెడతా అన్న జాబ్ క్యాలెండర్ అవే రిలీజ్ చేయమని చెప్పారు కదా.
యా.
గవి రెండు ఇస్తే సరిపోతుంది కదా. నువ్వు ఈ కథలు ఎందుకు, ఈ పిట్ట కథలు ఎందుకు, నీ ఛాలెంజ్లు ఏంది? నువ్వు ఏడికి రా 24 గంటల టైం ఇస్తున్నా నేను అంటాడు, ఆయన అంటాడు 24 గంటల టైం ఇస్తున్నా మేమంటాము నా స్థాయి కేసీఆర్ కాదని, ఈ ఆయన వాళ్ళ కేసీఆర్ స్థాయి నీది కాదని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడింది. హరీష్ కేటీఆర్ గిన ఈయన మీతోనే రా బచ్చగాళ్ళు, నువ్వు ఆయన రాని అపోజిషన్ లీడర్, నువ్వు అసెంబ్లీకి వస్తే మేము మాట్లాడుతుంది. అన్ని ఏందే తమాషాలు, పిచ్చి తమాషాలు కాకపోతే నువ్వు రాసిచ్చినావు, నీకు జనానికి మధ్యలో, నీకు నిరుద్యోగుల మధ్యలో ఒక అగ్రిమెంట్ జరిగింది ఎలక్షన్స్ కు బిఫోర్. నువ్వు రాగానే 2 లక్షల ఉద్యోగాలు అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్ ప్రకారంగా నువ్వు నిలబడు. Violation of agreement, breach of trust.
yeah.
నిన్ను నమ్మిరు కదా, నువ్వు దానికి నీ నమ్మకాన్ని, జనాల నమ్మకాన్ని నువ్వు వమ్ము చేసినావు. వాటి గురించి మాట్లాడు. కానీ దీన్ని సైడ్ ట్రాక్ చేసే విధంగా వీళ్ళు రేవంత్ రెడ్డి చేస్తుండో, నువ్వు చాలా డ్రామాటిక్ గా చేస్తున్నాడు ఆయన. ఏదో పెద్ద ఈయన మొత్తం వాస్తవమే నిరుద్యోగులతోనే నీ ప్రభుత్వం వచ్చింది.
యా.
కానీ ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న ఏది ఉన్నదో అది మొత్తం ఈయన ఏంటంటే తిన్నింటి వాసాలు ఎక్కువ తిన్నింటి వాసాలు తలగబెడుతున్నాడు ఈయన రేవంత్ రెడ్డి.